సభాయ నమః. శ్రీ జనార్దనానంద సరస్వతి సంస్కృత ట్రస్టు వారి చేత నిర్వహించబ నిర్వహించబడుతున్నటువంటి పదమూడవ వేసవి సంధ్యావందన శిక్షణా శిబిరంలో భాగంగా ఈరోజు మొదటి రోజు. నిన్న సాయంకాలం మీరందరూ కూడా ఈ సభా శిబిరానికి మీ తల్లిదండ్రులు ఇక్కడికి జాయిన్ చేయడం జరిగింది. నిన్న మన గురుగారి గురించి పరిచయం చేసుకున్నాము. శ్రీ బ్రహ్మశ్రీ మద్దులపల్లి దత్తాత్రేయ శాస్త్రి గారు. మనం నిత్య సంధ్యావందనము, అట్లాగే వేదం చెప్పుకునే పిల్లలు ఎట్లా వేదం అభ్యాసం చేస్తూ ఉంటారో వీరు కూడా వారి తల్లిదండ్రుల దగ్గర నుంచి, వారి తండ్రి గారి దగ్గర నుంచి, శ్రీ మద్దులపల్లి మాణిక్య శాస్త్రి గారి దగ్గర నుంచి మనం వేదం ఎట్లా కంఠోపాఠంగా మనం అభ్యాసం చేస్తాము, అటువంటి కంఠోపాఠంగా అభ్యాసం చేసినటువంటి మహనీయులు. వారి ద్వారా మనం పిల్లలందరికీ కూడా సందేశాత్మకమైనటువంటి కథలు, నీతి వాక్యాలు, ధర్మసూత్రాలని కూడా వారి ద్వారా తెలుసుకుందాం. శ్రీ మద్దులపల్లి దత్తాత్రేయ శాస్త్రి గారిని ఈరోజు కార్యక్రమం ప్రారంభించవలసిందిగా కోరుకుంటూ, పిల్లలందరూ కూడా శ్రద్ధగా వినండి. శ్రద్ధగా వింటే మీకు అందరికీ కూడా నోట్బుక్, పెన్ను ఇవ్వటం జరుగుతుంది. కార్యక్రమం అయిన తర్వాత గురువుగారు ఈరోజు ఇవాళ ఏడవ తారీఖు ఏం చెప్పారు, ఏం కథ చెప్పారు, దాంట్లో ఏం చెప్పారని మీరు నోట్ చేసుకోవాలి. నోట్ చేసుకుని మళ్ళీ చివరికి మేము అందరూ అడుగుతాం. అలాగే మధ్యాహ్నం పూట క్విజ్ కార్యక్రమం కూడా ఉంటుంది. ఆ క్విజ్ కార్యక్రమంలో కూడా దీనికి సంబంధించిన క్వశ్చన్లు కూడా అడగడం జరుగుతుంది. ఇంటికి వెళ్ళినా మీ గుర్తు పెట్టుకుని మీ తల్లిదండ్రులు కానీ, మీ తమ్ముళ్ళకి, అక్కలకి, అన్నలకి ఎవరైనా కూడా ఈ కథలు మళ్ళీ చక్కగా వాళ్ళకి వినిపించవచ్చు. వాళ్ళు కూడా వినే అవకాశాన్ని పొందుతారు. ఎవరైతే రాయటం వచ్చో వాళ్ళందరికీ పుస్తకం, పెన్ను ఇవ్వడం జరుగుతుంది. గురుగారు ఈరోజు ఏం చెప్పారో దాంట్లో పాయింట్లు నోట్ చేసుకోండి. పాయింట్లు నోట్ చేసుకుంటే అది మీరు రేపు చెప్పడానికి, మీ స్కూల్లో చెప్పడానికి కానీ తల్లిదండ్రుల అక్కలకి అందరూ కూడా చెప్పడానికి ఉపయోగిస్తుంది. గురుగారిని కార్యక్రమం ప్రారంభించవలసిందిగా కోరుకుంటున్నాను.
కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. కృష్ణాయ యాదవేంద్రాయ జ్ఞానముద్రాయ యోగినే నాథాయ రుక్మిణీశాయ నమో వేదాంతవేదినే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీకామకోటిపీఠప్రభవః శ్రీచంద్రశేఖరయతీంద్రాः సర్వమతభక్తవందితచరణాబ్జాः జ్ఞానదాశ్చ విజయంతే. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. ఎవరు దిగులు లేకుండా బాగానే ఉందా? ఇక్కడ బాగానే ఉందిగా. నిన్న ఎవరు వెళ్తుండగా మొట్టమొదటి కూర్చొని ఏడ్చారు, ఎవరో పిల్లవాడు, ఎవరు ఇక్కడ ఏడుపు లేదుగా, బాగానే ఉందా? చాలా బాగుంటుంది ఆయన. ఇక్కడ నీకు తెలియదు, నువ్వు కొత్త కదా. తర్వాత నువ్వు వదిలిపెట్టడానికి ఏడుస్తావు. ఈ ఏడుపు తర్వాత మేము చూస్తాం, పన్నెండు రోజుల తర్వాత వెళ్ళాల్సి వస్తుంది అని ఏడుస్తావు. ఇప్పుడు ఎలా ఉందంటే నీకు మొట్టమొదట అంతా బాగుంటుంది నాయన. చూడు, నేను చెప్పే మాటలు విను. నువ్వు ఎన్నో క్లాస్ చదువుకున్నావు, చదువుతున్నావు ఇప్పుడు? ఎన్నో క్లాస్ నువ్వు? ఫిఫ్త్. తాతగారు నీకు నోట్స్ ఇస్తారు, నేను చెప్పిన గుర్తుపెట్టుకుని రాసుకో. ఏనా? మంచి కథలు చెప్పుకుందాం మనం. ఏ అసలు ఏడవడం పిచ్చివాడా, ఆడపిల్లలు ఏడుస్తుంటే మనం ఆపాలి, మనం ఏడవటం పిచ్చివాడా. ఎంతమంది వచ్చారు. మనం ఇవాళ శంకరాచార్యుల వారి గురించి చెప్పుకుందాం, సరేనా? ఆది శంకరాచార్యుల వారు మొట్టమొదట చూశారుగా, శంకరాచార్యుల వారు ఫోటో చూశారా? వారి గురించి కొన్ని మాటలు చెప్పుకుందాం. మనకు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అంటుంటారు. బ్రహ్మదేవుడు, ఈశ్వరుడు, మహావిష్ణువు, వీళ్ళని త్రిమూర్తులు అంటుంటారు. వీళ్ళల్లో ముగ్గురు కూడా మనకు విద్యనిచ్చే ఒక అవతారాన్ని ఎత్తారు. విద్యనిచ్చే అవతారం అంటే మనకు చదువు ఇచ్చేటటువంటి ఒక దేవుడుగా అనమాట. ఈశ్వరుడేమో మేధాదక్షిణామూర్తి. ఇది గుర్తుపెట్టిన తర్వాత మీరు నోట్స్ రాసుకోవాలి. ఈశ్వరుడు మేధాదక్షిణామూర్తి అనే రూపంతో మనకు విద్యాప్రదాత. అంటే మనం దక్షిణామూర్తి స్మరణ చేస్తే మనకు ఎన్ని రకాల చదువులు కూడా మనకు వస్తామన్నమాట. అందుకోసమని మనకు విద్యాప్రదాత ఎవరు? ఈశ్వరుడు. విద్యాప్రదాతగా ఏ అవతారం? మేధాదక్షిణామూర్తి అవతారం చేసి అవతరించారు. అలాగే శ్రీ మహావిష్ణువు మేధాదక్షిణామూర్తి మహావి పరమేశ్వరుడు లాగానే ఆయన కూడా హయగ్రీవావతారము అనే రూపంగా అవతరించారు. హయగ్రీవ అంటే గుర్రము యొక్క ముఖంతో ఆ రూపం ఉంటుందన్నమాట, మహావిష్ణువు యొక్క రూపం. ఆయన ఆ రూపంతో అన్ని విద్యలు ఉపదేశం చేస్తారు. కాబట్టి మనకు ఈశ్వర ఉపాసన మనం చేస్తాం. ఎందుకంటే బ్రాహ్మణులందరికీ కూడా దేవుడు ఎవరు, మొట్టమొదటి దేవుడు ఎవరు అంటే ఈశ్వరుడే దేవుడు.
బ్రాహ్మణానాం సదాశివ, బ్రాహ్మణులకు ఉపాస్య దైవం, ఆరాధించదగినటువంటి మొట్టమొదటి దైవం ఎవరు అంటే సదాశివుడు అని అనమాట. ఆ సదాశివునికి మనం ఎప్పుడు ఆరాధన చేస్తూ ఉంటే శ్రీ మహావిష్ణువు కూడా సంతోషపడుతూ ఉంటారు అన్నమాట. అందుచేత మనం బ్రాహ్మణులు ఎవరు ఎప్పుడు ఎల్లప్పుడూ ఎవరిని ఆరాధించాలి? సదాశివుణ్ణి. అదే చదువు కోసమైతే ఆ సదాశివుణ్ణి ఏ రూపంతో ఆరాధించాలి? మేధా దక్షిణామూర్తి అవతారం. మేధ అంటే ఏమిటి? బుద్ధి. బుద్ధినిచ్చేటటువంటి దక్షిణామూర్తి అని అంటారన్నమాట. ఆ దక్షిణామూర్తి స్వామి కలియుగంలో మనకు శంకర భగవత్పాదుల వారుగా, అంటే ఆదిశంకరాచార్యుల వారుగా అవతరించారు అని చెప్తారన్నమాట. అందువల్ల కాబట్టి మేధా దక్షిణామూర్తిని ఉపాసన చేస్తే ఎంత ఫలితమో శంకరాచార్యుల వారిని ఆరాధించినా అంతే ఫలితం. అందుకోసమని శంకర స్మరణ చేస్తే మనకు దక్షిణామూర్తి ఉపాసన చేసిన ఫలితం వచ్చి అంత చదువు వస్తుంది. కాబట్టి ఆయన ఆదిశంకరాచార్యుల వారిని జగద్గురువు అని అంటారన్నమాట. కాబట్టి ఆ జగద్గురువులు ఎంతకాలం ఉన్నారు ఈ మనుష్యలోకంలో అంటే ముప్పై రెండు సంవత్సరాలు ఉన్నారు. ఎన్ని సంవత్సరాలు? ముప్పై రెండు సంవత్సరాలు.